అవసరం ఆవిష్కరణలకు ఊపిరిపోస్తోంది. సమస్య ఉన్నచోటే పరిష్కారానికి నాంది పడుతుంది. విత్తు వేసింది మొదలు సవాలక్ష సమస్యలు సస్యాన్ని చుట్టుముడతాయి. వాటన్నింటి బారి నుంచి పైరుని రక్షిస్తేనే ఫలసాయం రైతు నోటికందుతుంది. పురుగులను ఏమందో మాకోపెట్టి వదిలించుకున్నా అడవి జంతువుల బారి నుంచి పంటను రక్షించుకోవడం మాత్రం రైతుకు శిరోభారమే. దాన్ని వదిలించుకోవడానికి తానే ఓ పరికరాన్ని రూపొందించాడు మెదక్ రైతు. సౌరశక్తిని ఉపయోగించుకుని తమ ప్రాంతంలో బెడదగా మారిన అడవి పందులను తరిమి కొడుతున్నాడు. ఇప్పటికే ఇతను రూపొందించిన ఈ శబ్ద పరికరం పొరుగు రాష్ట్రాల్లోని అడవి పందులను తరిమేస్తోంది.
పగలంతా చేలో ఉండి ఆరుగాలం కష్టించే రైతులకు రాత్రివేళ వచ్చే అడవి జంతువుల నుంచి పంటల్ని కాపాడుకోవటం కత్తిమీద సాముగా మారింది. అడవుల్లోకి జనసంచారం చొచ్చుకుపోతూ వనాల్ని కానరాకుండా చేస్తుంటే కానల నుంచి జంతుగణాలు పంటలపైన, పల్లెలపైన దాడి చేస్తున్నాయి. అన్నిటికంటే అడవి పందుల బెడద దాదాపు అన్ని ప్రాంతాల్లోనూ కనిపిస్తుంటుంది. వీటి బాధపడలేక చెరుకు, వేరుశెనగ, మొక్కజొన్న వంటి పంటల్ని వేయటం మానుకున్న రైతులు ఉన్నారంటే వీటి బెడద ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. వన్యమృగాల్ని చంపకూడదన్న నిబంధనను కూడా ఈ అడవి పందుల విషయంలో సడలించాలన్న ఆలోచనకి ప్రభుత్వాలు వస్తున్నాయంటే వీటి వల్ల కలుగుతున్న నష్టాన్ని ఊహించవచ్చు. ఈ సమస్యను ఎదుర్కొన్న రామచంద్రయ్య తనే సొంతంగా పరిష్కారం కనుగొన్నారు. అదే సోలార్ హూటర్. ఇది పూర్తిగా సౌరశక్తి ఆధారంగా పనిచేస్తుంది. సర్కార్ చేయూతనిస్తే అధిక సంఖ్యలో సౌరశబ్ద పరికరాల్ని అందుబాటులోకి తెస్తానంటున్నారు రామచంద్రయ్య.
ఇది వచ్చి నైట్లో అదే ఆన్ అయిపోతుంది, చీకటి పడుతుంది. ఆన్ అయిన తర్వాత ఆ సౌండ్ మూడు రకాలు వస్తుంది ఒక నిమిషంలో. ఒక కుక్క అరిచినట్టు ఒకటి, పెద్ద పులి ఒకటి, అదే మనుషులంతా లొల్లి చేసి ఇట్లా ఎల్లగొడతారు కదా వాటిని, ఆ సౌండ్ ఒకటి. మూడు సౌండ్లు కలిపి ఒక్క నిమిషం పైన లైట్ వచ్చి బ్లింక్ అవుతుంటుంది. ఆ లైట్ కళ్ళకు పడి ఈ సౌండ్ రెండు కలిపి అటాక్ అయ్యి భయపెడతాయి అన్నమాట జంతువులు. ఆ భయంతో అవి పారిపోతాయి అన్నమాట. ఒక నిమిషం ఆన్లో ఉంటుంది, ఐదు నిమిషాలు ఆఫ్ టైం ఉంటుంది. ఆ గ్యాప్ టైం ఎందుకు ఇచ్చినామంటే కంటిన్యూ ఉంటే అది ఏదో అని భయపడకుండా పోతాయని ఈ గ్యాప్ టైమింగ్ మెయింటైన్ చేసినాం దాంట్లో. అది సక్సెస్ అయింది. ఇప్పుడు రైతులు కూడా వాడుతున్నారు. ఇది ఒక్కసారి ఛార్జ్ అవుతే మీకు నాలుగు రోజులు ఎండ రాకుండా మళ్ళీ పనిచేయదు. ఒక నాలుగు స్టేట్లలో ఇప్పుడు రెండు వందల పీసులు వర్కింగ్ కండిషన్ పనిచేస్తున్నాయి. ఇది పద్నాలుగు వేలు కాస్ట్ అవుతుంది.
పదో తరగతి వరకే చదువుకున్న రామచంద్రయ్య తనకొచ్చిన ఆలోచనలతో పంటలకు నష్టం కలిగించే క్రిమికీటకాల్ని సైతం నివారించేలా సౌరశక్తితో నడిచే దీపపు ఎరను కూడా రూపొందించారు.
లైట్ ట్రాప్ అండి దాదాపుగా నాకు తెలిసి ఏరియాలో ఎవరు చేయలేదు అనుకుంటున్నాను నేనైతే.
ఇవి కూడా దాదాపు నాలుగు స్టేట్లు, కొన్ని గవర్ గవర్నమెంట్ కూడా సప్లై చేసినాం. ఇవి పొలంలో ప్రతి వాడికి కరెంట్ ఉండదు కదా, ఆ ఉద్దేశంతో సోలార్తో చేసినాం. సోలార్ చేసిన తర్వాత మళ్ళీ దానికి స్విచ్, మళ్ళీ టైమర్ ఒకటి, అన్ని పురుగులు చంపేస్తున్నారు. ఇప్పుడు పురుగుల మందు కొడితే అన్నీ చచ్చిపోతాయి కదా, అట్లా కాకుండా ఓన్లీ డ్యామేజ్ చేసే పంటను డ్యామేజ్ చేసే వాటిని చంపాలని మిడ్ నైట్ పన్నెండు అయితే ఆగిపోయేటట్టు దీంట్లో డిజైన్, సర్క్యూట్ డిజైన్ చేసినాం. అట్లా ఇది రైతుకి పెస్టిసైడ్ కొట్టేది ఖర్చు తగ్గుతుంది, ఈ లైటింగ్ ఉంటుంది, పంట లేనప్పుడు ఇంట్లో కూడా వాడుకోవచ్చు తీసుకుపోయి. కాస్ట్ కూడా చాలా చీప్గా ఉన్నది, ఇది మూడు వేలే ఉంది. ఇంకా మాస్ ప్రొడక్షన్లోకి వెళ్తే ఇంకా తక్కువ కావచ్చు.
రామచంద్రయ్య తయారు చేసిన పరికరాలు సరిహద్దులు దాటి వెళ్లాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటకలోని పలువురు రైతులతో పాటు నాగ్పూర్లోని రిలయన్స్ ఫౌండేషన్లో సైతం ఈ సౌర పరికరాలు వినియోగిస్తున్నారు. ఈ పరికరాలు వినియోగిస్తున్న రైతులు ఫలితాలపై పూర్తి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పంటల్ని అడవి జంతువుల నుంచి కాపాడుకోవడానికి అందుబాటులో ఉన్న మిగిలిన పరికరాల కంటే ఇది మెరుగ్గా ఉందని అభిప్రాయపడుతున్నారు.
అడవి పందుల బెడతోటి చెరుకు మానేసినాం. మక్క వేస్తే అడవి పందులు స్టార్ట్ అయినండే. ఇక ఆ మధ్యాహ్న డాట్ సెంటర్కి పోయి సార్ ఎట్లా అంటే ఇక రకరకాలు చెప్పారు వాళ్ళు కూడా. సోలార్ కంచె పెట్టాలన్నారు, కొందరు అయితే చీరలు తెచ్చి కట్టమన్నారు చుట్టూ. ఆయన దగ్గరికి పోతే ఆయన ఒక సెట్ ఇచ్చిండు. అది తెచ్చి పెట్టుకున్న నుంచి పందుల బెడదైతే నైంటీ నైన్ పర్సెంట్ తగ్గింది. ఏదో అట్లా వచ్చి వరం చుట్టూ తొక్కిపోతుంది కానీ చేలకు వచ్చి అయితే పంటను ఏం ధ్వంసం చేస్తలేవు. మాకైతే పర్వాలేదు, మంచిగానే అనిపిస్తుంది సార్. దీని నుంచి అడవి పందులు అయితే రావడం లేదు. మళ్ళీ నాటేసే ముందు తుకం పోస్తాం కదా సార్, పక్షులైన వచ్చి ఆ తుకం నారుమడి ఖరాబ్ చేస్తుండే. ఇప్పుడు ఈ సౌండ్కి అవి కూడా రావడం లేదు.
మక్క పెట్టినాం సార్. మక్క పెట్టినప్పుడు అయితే అది పెట్టలేము, అది మాకు ఐడియా లేకుండా అన్నమాట. ఆత్మ కమిటీ వాళ్ళ ద్వారా తీసుకున్నాను బలరాం రెడ్డి అని చెప్పేసరికి మాకు అడ్రస్ ఇచ్చేసరికి మేము పోయి తీసుకొచ్చాం సార్ దాన్ని. జూన్ స్టార్టింగ్స్ పెట్టేస్తే ఇప్పటివరకు ఇక వరి కోత అయిపోయినాక పెడతాం సార్ దాన్ని. దానివల్ల యూజ్ బాగుంది సార్.
రామచంద్రయ్య రూపొందించిన పరికరాలకు ఆకర్షితులైన కలెక్టర్ రొనాల్డ్ రోస్ తక్కువ ఖర్చుతో సౌర విద్యుత్ సాయంతో పనిచేసే మోటార్ తయారీకి ఆర్థిక సాయం చేయడానికి హామీ ఇచ్చారు.